హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చేలో పత్తి వేస్తున్నారండి 2 రోజుల నుంచి. నాకు ఇంటి దగ్గర పని ఉండడం వల్ల అవ్వట్లేదు వెళ్ళడానికి. చేనికి మందు కొడుతున్నాం. ఒక రోజు ఏమన్నా అందుకని పోయా, ఇంక అందుకని అవ్వలేదండి. ఇంకా మా చేలో పని అయిపోయింది కదా, బయటకు కూలికి పోదామని చెప్పి, ఇంకా రేపు కూలికి పోదామని చెప్పి కసు ఊడుస్తున్నానండి. ఇది మొత్తం ఊడ్చేయాలి శుభ్రంగా. ఆ బర్రెని బయట కట్టేసి. అదే పొద్దున్నే అయితే లేట్ అయిద్ది కండి, పిల్లలు ఉన్నారు అందుకని చెప్పి చేనికి పోతే మట్టు కూలికి పోతే సాయంత్రం పూట పని చేసుకుంటాం. అంట్లు, బట్టలు, వాకిలి ఇదంతా. పొద్దున్న లేసాక వంట, పిల్లల స్నానాలు అయితే ఈజీగా అయిద్దని చెప్పి నైట్ పూట చేసుకుంటారండి ఈ పని. అంతా చక్కగా ఊడ్చేసాక పేడ పెట్టి అలకాలండి మొత్తం. పేడ కలుపు కొట్టేసాక ముగ్గు వేసుకుంటే శుభ్రంగా ఉంటుంది ఇంటి ముందు. ఇంకా అంతకుముందు ఎద్దులు ఉండేవి కానీ ఇప్పుడు పని అయిపోయింది, ఎద్దులు కూడా వెళ్ళిపోయినాయి. చేనులో పని కూడా అయిపోయింది, ప్రస్తుతానికి ఏం లేదు. ఇంకా రేపు నుంచి కూలికి పోవాలి. చేలో కోసుకొచ్చామండి ఈరోజు. ముందు కొట్టడానికి వెళ్ళాం కదా చేనుకి. బెండకాయలు వస్తే చేలో కోసుకొని వచ్చాను. కోసుకుంటే చక్క మంచిగా ఆరుతాయి కదా, బంక బంక లేకుండా రేపటి కోసం. నందిగాం వెళ్తున్నానండి, అత్తయ్య పట్టీలు మార్పిద్దామని చెప్పి. మెట్లు పోయినాయి అత్తయ్యవి. అత్తయ్య మెట్లు పోయినాయండి మన చేనులో, పత్తి చేనులో గడ్డి పట్టి. అందుకని చెప్పి తనకు మెట్లు తీసుకొద్దామని చెప్పి వెళ్ళాను నందిగాం. పిల్లల ప్యాడ్లు అవి ఇరిగిపోయినాయండి, అందుకని కొత్తవి తీసుకొచ్చాను. చెరుకు ఒకటి, ఇంకిద్దరికి ఒకలాంటివి తెచ్చానండి. ఎందుకంటే వేరే వేరే చేస్తే మళ్ళీ ఇద్దరు కొట్టుకుంటున్నారు, నాకు అది కావాలి అది కావాలని చెప్పి. అందుకని ఒకలాంటివి తీసుకొచ్చాను. బాల్ తీసుకొచ్చానండి వాళ్ళు ఆడుకోవడానికి అని చెప్పి. వచ్చేసి రంగు పెన్సిల్ అండి, డ్రాయింగ్ అది వేసుకోవడానికి. ఇంకా అదొకటి తీసుకున్నా కావాలంటే. క్లిప్పులు బాగున్నాయని చెప్పి మా బుడ్డమ్మాయి కోసం తీసుకున్నా. భలే ఉన్నాయి, బట్టల ఫ్రెష్లా ఉన్నాయండి అవి. చాకు ఒకటే అయిపోయింది, అందుకని ఇంకోటి తెచ్చుకున్నా. మ్యాగీ స్పూన్స్ అండి, అంతకుముందు ఇరిగిపోయినాయి. బట్టల బ్రష్ కూడా అది అరిగిపోయింది, అందుకని ఇంకోటి తెచ్చుకున్నా. టీ వడకట్టేదండి, ఒకటే ఉంది, ఇబ్బంది అవుతుంది, అందుకని ఇంకోటి తెచ్చుకున్నా. ఒకటే ఉన్నప్పుడు కడిగి మళ్ళీ అదే తెచ్చుకోవాలంటే ఇబ్బంది అవుతుందని ఇంకోటి తెచ్చుకున్నా. ఇవేనండి మెట్లు. మెట్లు పిల్లేళ్ళు రెండు 1700 చెప్పారండి.
తన పాత పట్టీలు వేద్దామంటే 3600 ఇస్తా అని చెప్పారు. ఈ మెట్ల కోసం మళ్ళీ ఎందుకు ఇంకా అవి మార్చడం, మళ్ళీ ఎక్స్ట్రా డబ్బులు ఏమన్నారు మిగిలిన, దానికి ఏదో ఒకటి తీసుకోవాలంట. ఇంకేదో ఒకటి అంటే ఇప్పుడు అవసరం ఏం లేదు తీసుకోవడానికి, ఇంకా అందుకని డబ్బులు ఇచ్చే తీసుకొచ్చా. తన పాత మెట్లు అవి వేసేసి. ఇది వచ్చేసి రింగ్ అండి మా అత్తయ్య వాళ్ళ అమ్మాయికి. ఒకసారి బొడ్డమ్మాయి వాళ్ళకి తీసుకుంటే తనకు నచ్చిందండి, అందుకని ఒకటి తీసుకోమంటే తీసుకున్నా తన కోసం. 500 చెప్పారు, 400కి ఇచ్చారు. పువ్వులు కోద్దామని వెళ్తున్నానండి. ఇంటి వెనకాల ఉన్నాయి చెట్లు, కొంచెం ఖాళీ స్థలం ఉంటే అక్కడ పెట్టాం చెట్లు. నిమ్మకాయ చెట్టు, గోరింటాకు చెట్టు, ములక్కాయ చెట్టు ఇవన్నీ ఉన్నాయండి. కనకాంబరాలు, పూలు చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ కోసేసి మాల కట్టాలి. బొడ్డమ్మాయికి పెడతారు, రేపు స్కూల్కి వెళ్ళేది కదా. చాలా బాగుంటాయండి పూలు. ఇదే సిటీలో అయితే మనం కొనుక్కొచ్చుకోవాలి ఈ పూలని. ఎక్కడైతే చెక్క చెట్లు పూలు కోసుకోవచ్చు ఫ్రెష్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఇంకెక్కడికి వెళ్ళేటప్పుడే పెట్టుకుంటా కానీ నేను రోజు పెట్టుకోనండి, ఉంటాయి కానీ.
చూడండి ఎన్ని పూలు అయినాయో. ఇంకొన్నే కోసా, కొన్ని వదిలేసి ఆదివారంకి ఉంటాయని చెప్పి, ఇంకా ఆదివారం పెట్టచ్చలే అని చెప్పి ఇప్పుడైతే ఈ పూలు మాల కట్టేసుకుంటా.
మొత్తం ఇదంతా పేడతో చల్లేసానండి, ముగ్గేయాలి. ఇదంతా ఊడ్చి చల్లడానికి గంట టైం పట్టిద్ది. మొత్తం వెనక నుంచి ఊడ్చి రావాలి కండి, ఇంటి ముందు ఇదంతా.